హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇడ్లీ పిండితోటి పునుగులు చేస్తున్నానండి. కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుందండి. ఒక్క చుక్క ఆయిల్ కూడా పీల్చకుండా చాలా చక్కగా చేశానండి. ఈ విధంగా చేసుకుంటే టిఫిన్ సెంటర్లో ఎక్కువ క్వాంటిటీ వస్తాయి, అలాగే నూనె కూడా పీల్చవన్నమాట. ఇదిగోనండి, ఒక కప్పు ఇడ్లీ పిండి వేస్తున్నాను ఇందులో. అంటే కప్పు కొలతతో చూపిస్తున్నానండి, కిలోలు కాకుండా కప్పుతో చూపిస్తున్నా. ఎందుకు అనుకుంటున్నారు? మామూలుగా టిఫిన్ సెంటర్లో ఇడ్లీ పిండి మిగిలిద్ది కదా ఉదయం, అదే ఈవినింగ్ చేస్తూ ఉంటారనమాట. అది కిలోలు అనేది లెక్క అర్థం కాదు, అందుకని ఇలా చెప్తున్నాను. అరకప్పు మైదా వేసానండి. ఏమీ వాటర్ వేయకుండా ఈ విధంగా కలుపుతున్నాను అనమాట. ముందే వాటర్ వేసేసామనుకోండి, మళ్ళీ పలచగా అయిందనుకోండి, ఏంటంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట. అందుకని నేను ఇలాగ ఫస్ట్ ఈ విధంగా కలుపుతున్నాను. పిండి బాగా కొంచెం పుల్లగానే ఉందండి. పులుపు పిండి అయినా కూడా ఏం కాదండి, బాగుంటాయి పునుగులు, చక్కగా టేస్ట్ కూడా ఉంటాయి. అలా కలిపేసి పక్కన పెట్టుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా ఇలాగా ముక్కలు చేసేసానండి. అంటే కట్ చేశాను అనమాట, సన్నగా చేశాను. మరీ పెద్ద పెద్దగా చేసామంటే అందులో చక్కగా ఫ్రై అవ్వవు, టేస్ట్ అనిపించవు అనమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అందులోనే కొంచెం జీలకర్ర కూడా తప్పకుండా వేసుకోవాలండి. జీలకర్ర వల్ల చాలా చక్కగా టేస్ట్ బాగుంటుందండి. పునుగులకి జీలకర్ర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ఎలాగో ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుందండి, చూసుకొని వేసుకోవాలి. మైదాకి సరిపడా వేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం సోడా కూడా తప్పకుండా వేయాలండి. అసలు వేయలేదనుకోండి ఆ పునుగులు గట్టిగా ఉంటాయండి, అస్సలు బాగోవన్నమాట. ఏంటో ఈ టిఫిన్ సెంటర్లో తెచ్చాము కానీ గట్టి గట్టిగా ఉన్నాయి, ఏం బాగోలేదు అని ఇంకొకసారి <laughs> రారనమాట. చక్కగా మెత్తగా తినడానికి లోపల గుల్లగా టేస్టీగా ఉండాలండి మనం చేసినప్పుడు. అందుకని ఈ విధంగా చెప్తున్నాను. క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తాయండి ఈ విధంగా కలుపుకుంటే. ఇలాగ చక్కగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. కనీసం ఒక అరగంట పక్కన పెట్టామనుకోండి, భలే నానుతుంది అనమాట. పిండి నాని ఆ పునుగులు అనేవి భలే కమ్మగా ఉంటాయి. అవి నానుతూ ఉండగా నేను ఇంకా ఆయిల్ పోసేస్తున్నానండి. బాండీలో ఆయిల్ పోసేస్తే ఆయిల్ కూడా రెడీ అవుతుంది కదా. ఒక అరగంట పక్కన పెట్టుకోవచ్చండి. ఏదంటే మనం ఈలోపు టిఫిన్ సెంటర్లో వేరే పనులు ఉంటాయి కదండి, ఆ పనులు చేసుకోవచ్చు. కలిపి పక్కన పెట్టేసుకొని ఆ ఉల్లిపాయలు వేస్తాం కదండి, అందులో భలే చక్కగా నానతాయి అన్నమాట. ఆ పిండిలో ఆ పులుపుదనము అవి ఇవి కలిపి చక్కగా నాని మంచి టేస్ట్ వస్తాయి. ఇలాగ కొంచెం ఆయిల్లో చిన్నది వేసి చూస్తున్నానండి. అరగంట నానబెట్టుకోవాలండో, నానబెట్టుకుంటే బాగుంటాయి పునుగులు. నూనె అయితే చక్కగా రెడీ అయింది కదండి. ఇంకా ఇందులో ఇలాగ చిన్న చిన్న పునుగులు అయితే యాడ్ చేసేస్తున్నానండి.
మరీ ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, నార్మల్గా ఉండాలన్నమాట. మరి తక్కువ హీట్ అయినా కూడా ఆయిల్ పీల్చేస్తాయి. మనము పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా కలిసి కలిపామండి. ఇంకా ఆయిల్ అయితే తక్కువ పీల్చుతాయి, ఎక్కువ ఆయిల్ ఉండదు. మీరు ఇవన్నీ నేను తయారు చేసిన తర్వాత కూడా బాండీలో ఆయిల్ ఎంత వేసైనా అంతే ఉంటుంది చూడండి చక్కగా. ఇవన్నీ తీసి ఎందుకు పక్కన పెట్టాను అనుకున్నారు? ఇవన్నీ ఇంకా కొన్ని ఇందులో యాడ్ చేసేసి అవి ఇవి కలిపి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చక్కగా నీట్గా లోపల కూడా ఫ్రై అయ్యి కమ్మగా ఉంటాయన్నమాట. అందుకని అవి తీసి పక్కన పెట్టాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి ఇప్పుడు అసలైన విధంగా ఫ్రై చేయాలండి. బాగా చక్కగా ఫ్రై చేయాలన్నమాట. మనకి టిఫిన్ సెంటర్లో అయితే పెద్ద బాండీలు ఉంటాయి కాబట్టి టకటకా మనం ఇలాగ చేసేయచ్చండి, గబగబా తిప్పేయచ్చు అనమాట. మనకి కొంచెం ఇంట్లో చిన్న బాండీలు కదండి, కాస్త జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే స్టవ్ ముందుకు బాండీ పెట్టుకొని ఇలా అలా చేశారంటే కొంచెం ప్రమాదాలు జరుగుతాయి. జాగ్రత్త అండి ఆయిల్ తోటి. కొంచెం ఈ బాండీ ఏం చేస్తారంటే మీరు, నేను వీడియో కోసం ముందుకు పెట్టుకున్నాను కానీ వెనక స్టవ్ మీద పెట్టుకోండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్తున్నాను. ఇలాగ బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, లోపల కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. అప్పుడు పునుగులు అయితే భలే ఉంటాయండి అసలు. ఇందులోకి టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు నేను చేయలేదు టమాటా చట్నీ, ఇంకొకసారి చేస్తానండి. కొంచెం టైము దొరకట్లేదండి, ఎందుకంటే బింగుకి కొంచెం ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము, అటు ఇటు తిరగడం అవుతుంది వరకు. మొన్నటిదాకానేమో ఆ గృహప్రవేశం అని అదని ఇదని తిరగడం అయ్యింది. మొన్న మీరు అన్నారు కదండి, ప్రశాంత్ మంజు వాళ్ళ పెళ్లి రోజు కూడా ఏం వెరైటీలు చేశారా ఆంటీ ఏంటి అని అడిగారు. ఏమీ చేయలేదండి, బింగు ఒంట్లో బాగాలేదు కదండి, సెలబ్రేషన్ ఏమీ చేయలేదు, కేక్ కూడా కట్ చేసుకోలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ సందీపు వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు పన్నెండు గంటలకి అలాగా వచ్చి కేక్ కట్ చేయించారు. అంతే తప్ప మేమైతే కేక్ కానీ ఇంట్లో సెలబ్రేషన్ ఏం చేసుకోలేదండి. బింగుకు బాగోలేదనమాట, అది ఏమీ తినట్లేదు. ఒక పది రోజులు టైం పడుతుందని చెప్పారండి హాస్పిటల్లో. స్కానింగు అన్నీ తీయించాము. ఆ ప్రాబ్లం ఏం లేదు, హార్ట్ కొంచెం వీక్గా ఉంది అని చెప్పారనమాట. అది ఎక్కువగా కొట్టుకుంటుందన్నమాట గుండె, కొంచెం ప్రాబ్లం ఉంది, ఒక టెన్ డేస్ పడుతుందని చెప్పారనమాట. మళ్ళీ మంజు పుట్టినరోజు కూడా వస్తుంది, కానీ ఏం చేసుకుంటామో ఏమోనండి, అలా ఉందన్నమాట పరిస్థితి. కొంచెం మనకి ఇంట్లో ఎవరికైనా బాగోకపోతే ఇబ్బందిగా ఉంటుంది కదండి, బాధపడతాం కదా. అలాగా బాధ అనిపించి ఏం చేసుకోలేదండి ఎవరిమి కూడా.
అడిగారు అందరూ, ఆంటీ ఏం వెరైటీ వంటలు చేస్తున్నారు, <laughs> ప్రెస్ ప్రశాంత్ వాళ్ళ పెళ్లి రోజుకి అవన్నీ పెట్టండి అని అన్నారు. కానీ ఇలా జరిగిందండి, అందుకే ఏం చేయలేకపోయాను. ఇంకో చూసారా ఎంత ఎర్రగా ఫ్రై అయిపోయినాయో, అసలు చక్కటి కలర్ వచ్చాయండి. అసలు ఎంత కరకరలాడుతూ వచ్చినాయండి, చాలా బాగున్నాయి అన్నమాట పునుగులు. ఎవరైనా కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే మాత్రం ఇలా చేసుకోండి, చక్కగా మీకు బిజినెస్ అవుతుందండి. మనము మంచిగా నీట్గా చేస్తే చక్కగా అవుతుందండి. వెనకడుగు వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం చేసేదాన్ని బట్టి చక్కగా అవుతుందండి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే సక్సెస్ అవ్వలేదు అని చెప్పి తొందరగా తీసేస్తూ ఉంటారండి. అలాగా టెన్షన్ పడకండి, తప్పకుండా అవుతుందండి, అవ్వకుండా ఉండదు. మనం నీట్గా చేస్తే, మనం ఇంట్లో లాగా చేసామనుకోండి, తీసుకోవడానికి అందరూ ఇష్టపడతారండి. నీట్గా చేస్తున్నారు, మంచి ఆయిల్ వాడుతున్నారు. అందరికీ కుదరదు కదండి పాపం ఇంట్లో చేసుకోవటము, అందరూ జాబులు చేసుకుంటూ ఉంటారు. అలాగా ఇంట్లో ప్రతిదీ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే కదండి. తప్పకుండా బిజినెస్ అనేది అవుతుందండి, ట్రై చేయండి మీరు. ఇదిగోనండి ఇలా వచ్చాయన్నమాట. అసలు చక్కగా కరకరలాడుతూ వచ్చాయండి. ఇంకోసారి నేను టమాటా చట్నీ ఇందులోకి చాలా బాగుంటుందన్నమాట. పల్చటి టమాటా చట్నీ అండి, అది నేను ఇంకోసారి నేను చేసి చూపిస్తానండి మీకు. టిఫిన్ సెంటర్ వాళ్ళకి బాగా యూజ్ అవ్వాలని నా కోరికండి ఈ వీడియో. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన పునుగులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా తప్పకుండా చెప్పండి. చాలా కామెంట్లు అయితే రిప్లై ఎందుకు ఇవ్వట్లేదంటే అదే చెప్పాను కదండి, కొంచెం పింగు వల్ల ఇబ్బందిగా ఉండటం వల్ల రిప్లై ఇవ్వలేకపోతున్నాము. చూస్తానండి కామెంట్లు తప్పకుండా. మీ మీరు కామెంట్ చేసినప్పుడల్లా మీరు నాతో మాట్లాడినట్లే ఉంటుంది. ఎలా వచ్చాయి ఏంటి అనేది తప్పకుండా చెప్పండి. ఇందులోకి మర్చిపోయానండి, ఇడ్లీ కారం ఉంటుంది కదా, అసలు ఈ పునుగుల్లోకి ఉంటుందండి టేస్టు, ఎంత కమ్మగా ఉంటుందోనండి ఆ ఇడ్లీ కారం. ధనియాలు వేసి చేస్తూ ఉంటాను కదండి నేను ఆ ఇడ్లీ కోసం. మా టిఫిన్ సెంటర్లో కూడా అదే చేసేదాన్నండి. చాలామంది భలే ఇష్టపడేవాళ్ళండి ఆ కారం. ఇప్పుడు కూడా అడుగుతూనే ఉంటారు, కారం ఉంటే ఇవ్వండి, కారం కావాలి మాకు, ఆ కారమే కావాలి అంటూ ఉంటారనమాట. ఇదిగోనండి ఈ కారము ఇలా వేసుకొని తింటుంటే అసలు మీరు ఇంకా చట్నీ కూడా అడగరండి, అంత బాగుంటుందన్నమాట ఆ కారము. అసలు ఈ పునుగుల్లోకి చాలా బాగుంటుంది. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.